ఈరోజు మనము లింగాల మండలం పెద్దకూడాల జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో ఉన్నాము. షైనింగ్ స్టార్స్ అవార్డ్స్లో భాగంగా కడప జిల్లా నుంచి దగ్గర దగ్గర 223 మంది సెలెక్ట్ అయ్యారు. అందులో లింగాల మండలం నుంచి 5 మంది సెలెక్ట్ అయ్యారు. ఎస్పెషలీ పెద్దకుడాల జెడ్పిహెచ్ఎస్ స్కూల్ నుంచి ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. ఈ విధంగా సెలెక్ట్ అయ్యి మంచి మార్కులు తెచ్చుకోవడంలో జెడ్పిహెచ్ఎస్ స్కూల్ పాత్ర ఏ విధంగా ఉంది, అక్కడ ఉన్న టీచర్స్ ఏ విధంగా స్టూడెంట్స్ కేర్ తీసుకుంటున్నారు ఎడ్యుకేషన్ రిలేటెడ్గా, అలాగే ఆ గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధంగా ప్రోత్సాహాలు అందిస్తున్నారు అనే విషయాలు మనం ZPHS school Peddakudala head master అలాగే లింగాల మండలం MEO 2 sir నుంచి ఆ విషయాలన్నీ మనం తెలుసుకుందాము. మిగిలిన విషయాలు ఆయన మాటల్లో విందాం.
Prime Talks ద్వారా మా స్కూల్కి సంబంధించినటువంటి విశేషాలను మీతో షేర్ చేసుకుంటున్నందుకు ధన్యవాదాలు శివ. సో నా పేరు బి రామకృష్ణయ్య, పెద్దకూడాల హై స్కూల్ ప్రధానోపాధ్యాయునిగాను అలాగే లింగాల మండల MEO 2గాను పనిచేస్తున్నాను. మరి ఇటీవల 2025 ఎస్ఎస్సి ఫలితాల ప్రభంజనంలో భాగంగా మన పాఠశాల విద్యార్థులు 100కు 100% పాస్ అయ్యారు. అలాగే ఇటీవల ప్రభుత్వం వారు ప్రకటించినటువంటి షైనింగ్ స్టార్స్లో భాగంగా మా పాఠశాల నుంచి ఇద్దరు విద్యార్థులు ఎన్నిక కాబడ్డారు. సో మరి అలాగే ఆ ఇద్దరు విద్యార్థులు కూడా 579, 557 మార్కులతో మండలంలో టాపర్స్గా నిలిచారు. సో మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా సజావుగా ఇంత మంచి రిజల్ట్ రావడానికి కారణం ప్రధానంగా మా పాఠశాలలో మేము అనుసరిస్తున్నటువంటి అకాడమిక్ యాక్షన్ ప్లాన్ కావచ్చు, అలాగే మా టీచర్స్ యొక్క కోఆపరేషన్ కావచ్చు, వాళ్ళ యొక్క డెడికేషన్, ఇవన్నీ కూడా కారణాలుగా ఉన్నాయి. ఎందుకంటే విద్యా సంవత్సరం ప్రారంభం నుంచి కూడా మేము ఒక చక్కటైనటువంటి విద్యా ప్రణాళికతో ముందుకెళ్తున్నాం. సో అందువల్లనే ఈ మంచి ఫలితాలు రావడానికి కారణమైనాయి. మేము జూన్ 12వ తేదీ పాఠశాల ప్రారంభమైన వెంటనే పిల్లలందరినీ కూడా విద్యా సంవత్సరానికి సంబంధించి సన్నద్ధం చేస్తాం. జూలై 1వ తేదీ నుంచి ఉదయము సాయంత్రము 10th class పిల్లలకైతే స్టడీ అవర్స్ కండక్ట్ చేయడము, అలాగే స్పెషల్ క్లాస్లో సిలబస్ను కంప్లీట్ చేయడము, వీలైనంత వరకు మేము అక్టోబర్ నవంబర్ ఆఖరికి సిలబస్ పూర్తి చేసి తర్వాత ప్రభుత్వం వారు ఇచ్చేటువంటి యాక్షన్ ప్లాన్లో భాగంగా, ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఇచ్చేటువంటి యాక్షన్ ప్లాన్లో భాగంగా పరీక్షల నిర్వహణ అయితేనేమి, పరీక్షలు నిర్వహించిన తర్వాత వాళ్ళ మార్కులు ఎప్పటికప్పుడు మేమంతా రివ్యూ చేయడం, తక్కువ వచ్చినటువంటి విద్యార్థులకు ఎక్కడ తక్కువ వస్తున్నాయి, ఎందుకు తక్కువ వస్తున్నాయని వాళ్ళ పక్కన మళ్ళీ రెమిడియల్ టీచింగ్ లాంటి క్లాసులు తీసుకోవడం, పూర్తిగా ఎస్ఎస్సి ఎగ్జామ్స్ దగ్గర పడేటప్పటికీ ఖచ్చితంగా ప్రతి విద్యార్థి కాన్ఫిడెంట్గా పరీక్ష రాసే విధంగా తయారు చేయడం అనేటువంటిది మా అందరి ఉపాధ్యాయుల సహకారంతో మేము చేయగలుగుతున్నాం. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మంచి ఫలితాలు రావడము, ఈ సంవత్సరము మరింత బాగా జిల్లా స్థాయిలో గుర్తింపు రావడము, అందులో మన జిల్లా స్థాయిలో 100కు 100% పాస్ అయినటువంటి పాఠశాలల్లో మాది కూడా ఒకటి. ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా 13 పాఠశాలలు మాత్రమే 100కు 100% పాస్ అయ్యారు. అందులో 31 మంది విద్యార్థులు మా పాఠశాల నుంచి పరీక్ష రాస్తే 31 మందికి 31 మంది పాస్ కావడం జరిగింది. ఇటీవల కలెక్టర్ గారి చేతుల మీద కూడా మేము సన్మానం కూడా అందుకోవడం జరిగింది. అది కూడా మా ఉపాధ్యాయుల యొక్క కృషికి ఫలితమే అని మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఇకపోతే మన పాఠశాలలో కూడా మిగిలినటువంటి పాఠశాలలో లేనటువంటి విధంగా అనేక మౌలిక వసతులు ప్రభుత్వం వారు కల్పించినటువంటి మంచి మంచి క్లాస్ రూమ్స్ అయితేనేమి, ఐఎఫ్ఈ ప్యానల్స్ అయితేనేమి, విశాలమైనటువంటి గ్రౌండ్ అయితేనేమి, పచ్చదనం అయితేనేమి, ఇవన్నీ, తర్వాత అద్భుతమైనటువంటి మన వేదిక ప్రాంగణం అంతా కూడా ఒక కారణమైతే, మరి ప్రభుత్వం వారు ఇవ్వలేనివి కొన్ని స్థానికంగా ఉండేటువంటి పెద్దల ద్వారా కానీ దాతల ద్వారా కానీ సేకరించినటువంటి అనేక విషయాలు ఉన్నాయి. అలాగే మాకు ఇక్కడ 10 కంప్యూటర్లు కూడా ఉన్నాయి, లేదా కంప్యూటర్ ల్యాబ్ కూడా. సో ఆ కంప్యూటర్ ల్యాబ్కు సంబంధించినటువంటి ఒక మంచి ఇన్స్ట్రక్టర్ను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్టర్కి సంబంధించినటువంటి నెలవారీ జీతం కూడా పెద్దమల్ల నారాయణ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇస్తారు. సో వారి ఆ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రధానంగా జరిగేటువంటి కార్యక్రమాలు ఏమిటని ఒకసారి మనం చూసినట్లయితే, ప్రతి నెల ఒక కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్కు 10 కంప్యూటర్లతో కూడినటువంటి కంప్యూటర్ ల్యాబ్, అలాగే ఇద్దరు వాలంటీర్లకు, అలాగే చుట్టుపక్కల గ్రామాల్లో ముఖ్యంగా దొడ్లబాగు నుంచి వచ్చేటువంటి పిల్లలకు బస్సు సౌకర్యం లేదు కాబట్టి వాళ్ళకు అక్కడ ఆటోకు వచ్చేటువంటి డబ్బులు తల్లిదండ్రులు సగము ఇస్తే మిగిలిన సగం కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారానే రావడం జరుగుతూ ఉంది. సో మరి ఇందులో ప్రధానంగా ముఖ్యంగా మనకు పెద్దమల్ల నారాయణ రెడ్డి కుటుంబం నుంచి సుబ్బారెడ్డి అన్న గారు కానీ, వారి కుమారులు శ్రీనివాసరెడ్డి గారు కానీ, వారి ఇంకొక కుమారుడు అమెరికాలో ఉన్నటువంటి ఎన్ఆర్ఐ చంద్రహాసరెడ్డి గారు కానీ, వీళ్ళంతా కూడా మా పాఠశాలకు ప్రతి సంవత్సరం కూడా దాదాపు ఒక 2.5 లక్ష వరకు సాయం చేస్తున్నారు. అలాగే 10వ తరగతిలో పాఠశాల స్థాయిలో టాపర్స్గా వచ్చినటువంటి ముగ్గురికి ఫస్ట్ ప్రథమ, ద్వితీయ, తృతీయ విద్యార్థులకు ప్రతి సంవత్సరం ఒక ల్యాప్టాప్ను, ఒక ట్యాప్ను, అలాగే ఒక స్మార్ట్ ఫోన్ను ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇవి ఆ కుటుంబం నుంచి మన పాఠశాలకు అందేటువంటి సహాయ సహకారాలు. అంటే ప్రభుత్వం వారు ఇచ్చేటువంటి వాటికి అదనంగా మేము స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు, ఎందుకంటే విద్యలో చేసేటువంటి దానం, విద్యాదానం అనేటువంటిది గొప్పది కాబట్టి మనము మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్తూ ఉంటారు, సమాజంలోకి పాఠశాలను తీసుకెళ్ళగలిగితే మంచి ఫలితాలు వస్తాయని చెప్పి చెప్తూ ఉంటారు. సో అందులో భాగంగానే మనం స్థానికంగా ఉండేటువంటి పెద్దలను అప్రోచ్ అయ్యి ఈ విధంగా గత 4 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి అంతేకాకుండా గ్రామంలో ఉండేటువంటి చాలామంది పెద్దలు కూడా మన పాఠశాలకు ఇతోధికంగా సాయం చేస్తున్నారు. అందులో గోపాల్ రెడ్డి అన్న గారు కానీ, అలాగే ఇటీవల రాఘవరెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కూడా మన పాఠశాలకు ఇస్తున్నారు. సో వీరితో పాటు ఒక ఓల్డ్ స్టూడెంట్ కూడా మా పాఠశాలకు ఉన్నారు.
ఆయన లండన్లో ఉన్నారు, స్టాలిన్ రెడ్డి గారని, అంటే పక్కనే ఉన్నటువంటి ఇంటేపల్లె గ్రామవాసి, ఈ పాఠశాల ఓల్డ్ స్టూడెంట్. ఆయన కూడా మా పాఠశాలకు కావాల్సినటువంటి ప్రింటరు, జిరాక్స్, స్కానరు ఇవ్వడం జరిగింది. అలాగే ఒక కొత్తది యాంప్లిఫైయర్ కూడా ఇవ్వడం జరిగింది. సో పాఠశాలలో జరిగేటువంటి అన్ని కార్యక్రమాలు కూడా సంతోషంగా ఆయన ప్రోత్సహిస్తూ ఉంటారు. సో మరి వారికి కూడా మేము పాఠశాల ఎప్పుడు కూడా కృతజ్ఞత ఉంటుంది. చక్కటి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో, అద్భుతమైనటువంటి ప్రాంగణంలో సరస్వతీ మాత విగ్రహం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇటీవల దాతల సహకారంతో. అది కూడా నారాయణ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారానే వచ్చింది. సో ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్తో పాఠశాల ప్రాంగణం అంతా ఎప్పుడు కూడా ఆహ్లాదకరంగా, ఆనందంగా పిల్లలు మంచి క్రమశిక్షణతో విద్యాబుద్ధులు నేర్చుకుంటూ ఉన్నారు. సో వీటితో పాటు మరి పర్యవేక్షణ ఇంకా బాగా ఉండాలా, మరింత పకడ్బందీగా అనే ఉద్దేశంతో పాఠశాలలో సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి ఐఎఫ్ ప్యానల్స్ ఉన్నాయి. అలాగే ఇంకా తాగడానికి మంచి ఆర్ఓ ప్లాంట్ నీళ్లు ఉన్నాయి, మంచి స్వచ్ఛమైనటువంటి గాలి ఉంది, బ్రహ్మాండమైనటువంటి వాష్రూమ్స్, టాయిలెట్స్ ఇవన్నీ కూడా ఎంతో సౌకర్యవంతంగా ఒక కార్పొరేట్ పాఠశాలకు ఏ విధంగా తీసిపోని విధంగా ఉండేటువంటి సౌకర్యాలు ఉన్నాయి. అంతే అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ ఎక్స్పర్టెన్సీ కలిగినటువంటి ఉపాధ్యాయ బృందం కూడా ఉంది మాకు. అందువల్లనే ఈరోజు మన మండలంలోనే కాదు, దాదాపు జిల్లా స్థాయిలో కూడా పెద్దకూడాల హై స్కూలు అనేటువంటిది ఒక గుర్తింపు పొందిందని గర్వంగా మేము చెప్పుకోగలుగుతున్నాం. ఎక్కడైనా దాతలు ఉన్నారు, కానీ ఆ ఇచ్చినటువంటి ప్రతి రూపాయి కూడా సద్వినియోగమై పిల్లలకు చేరుతుంది అనేటువంటి నమ్మకాన్ని మనం కలిగించే విధంగా మన పని విధానం ఉన్నట్లయితే ఆ ఫలితాలు వస్తాయని చెప్పడానికి గతంలో నేను పనిచేసినటువంటి ఎమకొండ పాఠశాల కూడా దృష్టాంతం. అక్కడ నేను వెళ్ళినప్పుడు 94 మంది స్ట్రెంతే ఉన్నారు. నేను అక్కడి నుంచి వచ్చేటప్పుడు 2021లో 330 మంది స్ట్రెంత్ పెంచడానికి ప్రయత్నం చేసినాం. అక్కడ కూడా ఈ సౌకర్యం లేదు అనుకున్న పాఠశాలలో ఉన్నాయి. మరి అక్కడ కూడా స్థానికంగా ఉండేటువంటి పోరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారు ఎంతో సాయం చేశారు. ఆ పాఠశాల ఈరోజు ఆ స్థాయిలో ఉంది అంటే ఆయన. కాబట్టి ఆయన ఒక్కరే కాదు, ఇలా ఎంతో మంది దాతలు ఏ ఊర్లో అయినా ఎక్కడైనా ఉన్నారు. మనము చేయవలసింది ప్రధానంగా ఏమిటి అంటే మనం నిబద్ధతతో పనిచేస్తూ ఖచ్చితంగా పిల్లల పట్ల అంకిత భావంతో పనిచేసినటువంటి విధానాన్ని మనము ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే మనకు మన మండలం ఒకటే కాదు, మన జిల్లా ఒకటే కాదు, మన రాష్ట్రంలోని అద్భుతమైనటువంటి ఫలితాలు విద్యా వ్యవస్థలో వస్తాయి. ఎందుకంటే ప్రభుత్వం వారు విద్యా వైద్యంలో ఎంత చేసినప్పటికీ కూడా ఇంకా చేయడానికి స్పేస్ అనేది ఉంటుంది. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇటీవల ఒక విధానాన్ని ప్రకటించారు. P4 విధానం అని, పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ అని, పీపుల్ పార్టిసిపేషన్ అని. ఇంతకుముందు పబ్లిక్ ప్రైవేట్ జరిగేది, దాంతోపాటు పబ్లిక్ ప్రైవేట్ అండ్ పీపుల్ పార్టిసిపేషన్తో అంటే ప్రజల యొక్క భాగస్వామ్యాన్ని కూడా అన్ని రంగాల్లో తీసుకొని పేద విద్యార్థులకు చేయూతను ఇవ్వడానికి ఆయన ఇచ్చినటువంటి నినాదం కూడా మనందరికీ కూడా మోటివేషన్గా పనిచేయాలని, రాబోయే రోజుల్లో అన్ని ప్రభుత్వ పాఠశాలలు అద్భుతంగా మనుగడ సాధించాలని, స్ట్రెంత్ను పెంచుకొని పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య ఇవ్వాలని మనస్ఫూర్తిగా మన యూట్యూబ్ ఛానల్ Prime Talks ద్వారా కోరుతూ శివాకు అలాగే మన చిన్నయ్యకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Team.
మీరు ఏదైతే షైనింగ్ స్టార్స్కు ఎన్నికవడం కానీ, అలాగే 10th క్లాస్లో మార్క్స్ తెచ్చుకోవడం కానీ, పాలిసెట్లో మంచి ర్యాంకులు తెచ్చుకోవడం కానీ జరిగింది కదా. నెక్స్ట్ ఫర్దర్గా మీరు ఎలా చదవాలనుకుంటున్నారు, ఏం సాధించాలనుకుంటున్నారు అనేది నేను ఇండివిజువల్గా ఒక్కొక్కరిని అడుగుతా. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో చెప్పండి, ఎందుకంటే నెక్స్ట్ మీ తర్వాత వచ్చే వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఫస్ట్ మనం అరుణ్తో స్టార్ట్ చేద్దాం. ఓకే అరుణ్, చెప్పు అరుణ్, మీ పూర్తి పేరు?
C Arun Kumar Reddy.
C Arun Kumar Reddy. So మీది ఏ ఊరు?
మాది సొంత ఊరు గురిజాల,
సొంత ఊరు గురిజాల. ఓకే, మీరు ఏ స్కూల్లో చదివారు?
జెడ్పిహెచ్ఎస్ వెలిదండ్ల.
జెడ్పిహెచ్ఎస్ వెలిదండ్ల. సో మీకు వచ్చిన మార్క్స్?
585.
585 వచ్చాయి. ఓకే, చాలా మంచి మార్క్స్ వచ్చాయి. సో ఈ మార్క్స్ రావడానికి మీరు ఏ విధంగా కష్టపడ్డారు?
కష్టపడ్డామంటే ఒక టైం టేబుల్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను.
టైం టేబుల్ మీరే ప్రిపేర్ చేసుకున్నారు?
నేనే ప్రిపేర్ చేసుకున్నాను ఓన్గా.
ఓకే ఓకే
ఏ టైంలో ఏది చదవాలి, ఏ దాంట్లో అయితే వీక్గా ఉన్నానో దాని మీద నేను స్పెషల్గా ఫోకస్ చేసి దాంట్లో నేను మెరిట్ సాధించడానికి ట్రై చేశాను.
ఓకే.
మరియు ఇది నా సక్సెస్ మాత్రమే కాదు, నా టీచర్స్ మరియు నా పేరెంట్స్ కూడా ఎంతో కృషి చేశారు దీనిలో.
చెప్పారు. తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నేను త్రిపుల్ ఐటీలో జాయిన్ అయ్యి ఎంపీసీ కోర్స్ తీసుకొని బీటెక్ కంప్లీట్ చేసి సివిల్స్ ప్రిపేర్ కావాలనుకుంటున్నాను,
ఓకే, సో సివిల్స్ ప్రిపేర్ కావాలనుకుంటున్నాం. సో సివిల్స్ ప్రిపేర్ అయ్యి మన సొసైటీకి సర్వీస్ చేయాలనుకుంటున్నాం.
సర్వీస్ చేయాలనుకుంటున్నాను.
ఓకే, మీరు ఏ విధంగా అయితే ఒక ప్లాన్ ప్రకారం కష్టపడ్డారో ఇదే విధంగా కష్టపడి ఖచ్చితంగా మీరు ఏదైతే సివిల్స్ సాధించాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా సాధించాలని మనస్ఫూర్తిగా మేము Prime Talks యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము కోరుకుంటున్నాం. నెక్స్ట్ తర్వాత మనం శ్రీ సుందరేశ్వర్తో మాట్లాడదాం. Okay, hi Sundareshwar. Yeah, so మీ పూర్తి పేరు చెప్పండి.
ST Ramakuri Sundareshwar, ZPHS Peddakudala,
మీరు ఏ స్కూల్ చదివారు? ZPHS పెద్ద కూడా చదివారు. ఓకే, మీరు ఎన్ని మార్క్స్ సాధించారు?
579
579. మీరు మండల second, I think school topper.
second.
So లింగాల మండల సెకండ్, జెడ్పిహెచ్ఎస్ స్కూల్ పెద్దకూడాల టాపర్. ఓకే, సో ఎలా అనిపిస్తుంది మీకు ఈ shining stars అచీవ్మెంట్ తీసుకోవడం కానీ?
మా తల్లిదండ్రులకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మా సార్ వాళ్ళకు కూడా చాలా ఆనందంగా ఉంది.
ఓకే,
వాళ్ళ వల్ల నేను ఈ మార్కులు సాధించగలిగాను. ప్రతి ఒక్క టీచర్ అని కాకుండా ప్రతి ఒక్క టీచర్ నన్ను సపోర్ట్ చేసినారు. ప్రతి ఒక్క సబ్జెక్ట్కి ఒక గ్రూప్ తయారు చేసి దాంతో వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అంతా సెండ్ చేసి మాకు చాలా కృషి చేసినారు మాకు ఈ మార్కులు రావడానికి.
సో నెక్స్ట్ మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చదవాలనుకుంటున్నారు?
ట్రిపుల్ ఐటీలో చేరి ఎంపీసీ గ్రూప్ తీసుకొని సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్, తర్వాత సివిల్స్ ప్రిపేర్ అవుతాను.
సో మీరు కూడా అరుణ్ లాగే ఏదైతే ట్రిపుల్ ఐటీలో సీట్ సాధించి తర్వాత మీరు ఎంపీసీ చేరి తర్వాత బీటెక్ కంప్లీట్ చేసి సివిల్స్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారు. సో సివిల్స్ ప్రిపేర్ అయ్యి మన సొసైటీకి సర్వీస్ చేయాలనుకుంటున్నారు. Okay, very good Sundareshwar. మీరు అనుకున్నది ఖచ్చితంగా నెరవేరాలని, ఎప్పుడైతే మీరు కూడా అలా సాధించడం వల్ల ఈ స్కూల్ నుంచి ఒక సివిల్ సర్వెంట్ బయటకు వచ్చాడని అలా రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you very much. తర్వాత మనం మాట్లాడదాం ఎన్ సిరి, పార్నపల్లి హై స్కూల్ నుంచి. సో సిరి మాటల్లో విందాం. హాయ్ సిరి, మీ పూర్తి పేరు చెప్పండి.
నంబూరి సిరి.
సో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి?
575.
575. సో మీరు మండలంలో థర్డ్ ప్లేస్.
అవును.
సో లింగాల మండలంలో థర్డ్ పొజిషన్లో ఉన్నారు. మీ స్కూల్లో, పార్నపల్లి స్కూల్లో
School first.
School topper, Parnapalle school topper, mandal third position. So మీకు వచ్చిన మార్క్స్
575.
575. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు 575 మార్క్స్ వచ్చినందుకు?
చాలా హ్యాపీగా ఉంది. మా తల్లిదండ్రుల ఫేస్లో ఆ హ్యాపీనెస్ని చూశాను.
ఓకే,
అలాగే మా సార్ వాళ్ళు కూడా నా మీద ఎంతో కృషి చేశారు.
చాలా కృషి చేసి. సో అలాగే మీకు స్టడీస్ ఎలా ఉన్నాయి మీ స్కూల్లో? మీ స్కూల్ అట్మాస్ఫియర్ కానీ, అదే వాతావరణం కానీ, మీ టీచర్స్ సార్లు సపోర్ట్ కానీ ఏ విధంగా ఉంటుంది అక్కడ స్టూడెంట్స్ పైన?
మా టీచర్స్ బాగా సపోర్ట్ చేసేవారు. అలాగే ఖాళీ సమయంలో కూడా పీరియడ్స్ ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒకసారి వచ్చి క్లాసెస్ చెప్పేవారు.
ఓకే,
అలానే మాకు స్టడీ హవర్స్ మార్నింగ్ 8 to 9 వరకు ఉండేవి.
సో ఇక్కడ పార్నపల్లి కూడా స్టడీ అవర్స్ కండక్ట్ చేసేవారు 8 to 9.
8 to 9 వరకు.
Okay okay. So తర్వాత మీకు కలెక్టర్ గారి చేతుల మీద నుంచి మీరు అవార్డు తీసుకున్నారు. సో ఏమనిపించింది మీకు అక్కడ? అంటే ఎందుకు అడుగుతున్నా అంటే చాలా మంది కలెక్టర్ కలవడానికే కష్టం, అలాంటిది మీరు కలెక్టర్ దగ్గర నుంచి అవార్డు తీసుకున్నారు. సో ఎలా అనిపిస్తుంది?
ఆ రోజు వస్తుందని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఆ రోజు చాలా సంతోషం అనిపించింది.
ఓకే ఓకే, చాలా సంతోషం అనిపించింది. సో ఫర్దర్గా ఏం చేయాలనుకుంటున్నారు? మీకు మంచి మార్క్స్ వచ్చాయి, సో నెక్స్ట్ ఏం చదవాలనుకుంటున్నారు?
నేను ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయ్యి ఇంటర్లో ఎంపీసీ తీసుకొని బీటెక్ చేయాలనుకున్నాను.
సో ఓకే, ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయిపోయి ఎంపీసీ తీసుకొని బీటెక్ కంప్లీట్ చేస్తారు. తర్వాత
సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలనుకున్నాను.
ఓకే, ఎనీవే మీరు అనుకున్నట్లు ట్రిపుల్ ఐటీలో సీటు సంపాదించి బీటెక్ కంప్లీట్ చేసుకొని మంచి సాఫ్ట్వేర్ జాబ్ మంచి కంపెనీలో తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. Thank you very much Sri.
Thank you.
చివరిగా సి యామినిని మనం ఇక్కడ విషయాలు తెలుసుకుందాం యామినితోనే. Okay, hi Yamini.
Hi sir.
So మీకు 10th క్లాస్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి?
557.
సో ఎలా అనిపించింది మీకు?
నాకు అది సాటిస్ఫై అవ్వలేదు సార్. నేను చేసిన హార్డ్ వర్క్కి ఆ మార్క్స్ చాలా తక్కువే అని నా ఫీలింగ్.
ఓకే,
ఇంకా 10-20 మార్క్స్ ఎక్కువ వచ్చి ఉంటే నేను హ్యాపీ ఫీల్ అయ్యేదాన్ని.
సో 10-20 మార్క్స్ ఎక్కువ వచ్చింటే హ్యాపీ ఫీల్ అయ్యేవారు.
మా టీచర్స్, మా పేరెంట్స్ నా పైన హోప్స్ పెట్టుకున్నవన్నీ ఆ మార్క్స్ చూసిన తర్వాత చాలా సాడ్గా ఫీల్ అయ్యారు.
ఓకే ఓకే, యా సాడ్గా ఫీల్ అయ్యారు. సో దీని గురించి మళ్ళీ తర్వాత మాట్లాడదాం. సో కలెక్టర్ చేతుల మీదుగా మీరు ఏదైతే shining stars అవార్డు తీసుకున్నప్పుడు ఎలా అనిపించింది?
ప్రౌడ్గా అనిపించింది.
సో మీ పేరెంట్స్ ఏదైతే మార్క్స్ తక్కువ వచ్చాయనుకున్నారో అది ఇక్కడ ఓవర్కమ్ చేసింది అనుకోవచ్చా?
Yes sir.
Okay, next మీ స్కూల్ అట్మాస్ఫియర్ కానీ, సో మీకు మార్క్స్ రావడానికి సపోర్ట్ చేసిన స్కూల్ కానీ ఏ విధంగా ఉంది? మీ అట్మాస్ఫియర్ ఏ విధంగా ఉంది అక్కడ? మీ టీచర్ సపోర్ట్ ఏ విధంగా ఉంది?
అందరూ టీచర్స్ మా కోసం చాలా సపోర్ట్ చేసినారు. నేను మెయిన్గా చెప్పాలంటే మా బయాలజీ సార్ నా కోసం చాలా ఎఫర్ట్స్ పెట్టాడు. మార్నింగ్ డైలీ నాకు అలారం లాగా 4:30 to 5 లోపు కాల్ చేసి లేచి చదువుతున్నావా లేదా అని అలర్ట్ చేసేవాళ్ళు. ఆ సార్కి నేను ఎక్కువ thanks చెప్పాలనుకుంటున్నాను. మిగతా టీచర్స్ కూడా స్కూల్లో నాకు ఎన్నో టెస్ట్ కండక్ట్ చేసి బాగా ఇంకా తక్కువ వస్తే ఈ సబ్జెక్ట్లో ఇలా ఉన్నావు, ఇంకా బాగా చదువు అని చెప్తారు.
సో మీకు మీ స్కూల్లో ఎవరైతే టీచర్స్ ఉన్నారో అందరు సపోర్ట్ ఉంది, వాళ్ళందరిలో కంటే కూడా బయాలజీ సార్ సపోర్ట్ కొంచెం ఎక్కువ ఉంది. సో ఏం పేరు మీ బయాలజీ సార్ పేరు?
Yes sir. Basavaraju sir.
Basavaraj sir అని ఆయన మీకు కొంచెం సపోర్ట్ చేశాడు. మార్నింగ్ అలారం పెట్టి లేమని కానీ మెటీరియల్ పంపడం, ఆ విధంగా మీకు సపోర్ట్ చేస్తారు.
ఎస్.
సో అలాగే మీ స్కూల్లో స్టడీ అవర్స్ ఉన్నాయని చెప్పి ఇందాక సుందరేశ్వర్ చెప్పాడు. సో అవి ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా మీకు ఉపయోగపడ్డాయి?
ఎస్. స్టడీ హవర్స్లో వాలంటీర్స్ని పెట్టి వాళ్ళు మా స్టడీస్ కోసం వాళ్ళు కూడా చాలా కృషి చేశారు. వాళ్ళకు కూడా మేము thanks చెప్పాలి. ఇంకా మా టీచర్స్ మార్నింగ్ స్టడీకి అర్లీగా వచ్చి ప్రీ ఫైనల్ గ్రాండ్ టెస్ట్లకి ఇంకా అర్లీగా వచ్చి టెస్ట్ కండక్ట్ చేశారు.
ఓకే.
వాళ్ళు కూడా చాలా thanks చెప్పాలి మేము.
సో ఓకే, నెక్స్ట్ మంచి మార్క్స్ సంపాదించారు. సో మీరు ఏం చదవాలనుకుంటున్నారు నెక్స్ట్?
ట్రిపుల్ IT join అయ్యి బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత సివిల్ సర్వెంట్ అవ్వాలనుకుంటున్నాను నేను.
సో ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయిపోయి బీటెక్ కంప్లీట్ చేసి సివిల్స్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారు. సో సివిల్స్ ప్రిపేర్ అయ్యి సొసైటీకి సేవ చేయాలనుకుంటున్నారు. సో ఏ టైప్ ఆఫ్ సేవ చేయాలనుకుంటున్నారు, అంటే ఏ విధంగా?
పబ్లిక్ యూజ్ చేసేవి ఎక్కువ స్కూల్స్, అంటే వెనుకపడిన విలేజెస్కి స్కూల్స్ ప్రొవైడ్ చేయడం, హాస్పిటల్స్ కట్టించడం, ఇంకా ఒక సోషల్ రిఫార్మర్ లాగా కూడా నేను సేవ చేయాలనుకుంటున్నాను. అంటే సొసైటీలో ఉన్న మూఢనమ్మకాలని అవి ప్రజలు నమ్మేది మార్చాలనుకుంటున్నాను, వాళ్ళని ఇవన్నీ ఫేక్ అని చెప్పి.
ఓకే. సో మనకు సొసైటీలో ఏవైతే మూఢనమ్మకాలు ఉన్నాయో ఆ మూఢనమ్మకాలన్నీ సో ఏవి కరెక్ట్ ఏవి అని వాళ్ళకు డిఫరెన్షియేట్ చూపించి వాటిలో అవేర్నెస్ అంటే వాళ్ళకు దాని మీద సంబంధించిన పరిజ్ఞానం కల్పించాలనుకున్నాం. అసలు ఏమున్నాయి మూఢనమ్మకాలు, ఒక ఎగ్జాంపుల్ చెప్పండి. ఒక మూఢనమ్మకాలు అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పండి. అంటే సొసైటీలో ఫాలో అయ్యే మూఢనమ్మకం ఒకటి చెప్పి దాన్ని ఏ విధంగా మీరు సొల్యూషన్ చూపిస్తారు?
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం బయటికి వెళ్ళేటప్పుడు క్యాట్ ఎదురొస్తే అది మంచిది కాదు అని ఆగి వెళ్ళమంటారు, అలా చేస్తారు కదా.
సో మనకి ఏదైతే మనం బయటికి వెళ్ళినప్పుడు పిల్లి, ఎస్పెషల్లీ నల్ల పిల్లి ఎదురొచ్చినప్పుడు మన పెద్దలు ఆగి వెళ్ళమంటారు.
ఎస్.
ఓకే, యా, ఇది మూఢనమ్మకం అంటారు మీరు.
ఎస్, నైట్ టైంలో డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళేటప్పుడు అది కనపడితే వాటి ఐస్లో ఒక షైన్ వస్తుంది. ఆ షైన్ అనేది టెటానియం, లుసిడియం అనే ఎలిమెంట్స్ ఉండడం వల్ల అది మన బైక్ లైట్ అవి రిఫ్లెక్ట్ అవి దాని ఐస్లో ఆ షైన్ అనేది వస్తుంది. బట్ అవి ఎద్దులు భయపడతాయని చెప్పి అప్పుడు కాలంలో దాన్ని నమ్మి ఇప్పుడు వరకు ఇది ఒక మూఢనమ్మకంగానే సాగుతుంది. ఇలాంటివి ఎన్నో మార్చాలి, అవేర్నెస్ పీపుల్లో క్రియేట్ చేయాలని నేను అనుకుంటున్నాను.
సో ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారు, మనం ఓల్డెన్ డేస్లో పాత రోజుల్లో మనం ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ ఏదైతే ఉందో ఎద్దుల బండ్లు యూజ్ చేసేవారు.
ఎస్.
సో ఎద్దుల బండ్లు యూజ్ చేసేటప్పుడు ఈ ఎద్దులు అనేటి రోడ్డు మీద పోయేటప్పుడు ఏదైతే పిల్లి ఉందో ఆ పిల్లి కళ్ళల్లో ఉన్న మెటీరియల్ ఏది,
టెటానియం, లుసిడియం.
టెటానియం లుసిడియం అనేది పిల్లి కళ్ళల్లో ఉండి అది మెరవడం వల్ల ఈ ఎద్దులు అనేటి భయపడి పక్కకి వెళ్ళడం వల్ల సో దానివల్ల కొంచెం డ్యామేజ్ జరుగుతూ ఉండేది, అక్కడ వెళ్ళే వాళ్ళకి యాక్సిడెంట్ అవ్వడం అది. కానీ ఇప్పుడు నవ్వే డేస్లో ఏమైపోయిందంటే ఆ ఎద్దులు అనేటి లేవు. అందరు ఇప్పుడు మనం బైక్ కార్ యూజ్ చేస్తున్నాం. అయినా కానీ మన వాళ్ళు చాలా మంది ఒక పిల్లి ఎదురొచ్చినప్పుడు సో అది ఒక మూఢనమ్మకం లాగా, అది ఒక అపశకునం లాగా ఆగిపోతున్నారు. కానీ దాని ఒరిజినల్ వెనుకున్న రీజన్ ఏంటంటే అప్పట్లో జంతువులు భయపడి మనం డ్యామేజ్ అవుతుంది కాబట్టి సో ఇప్పుడు అదొక మూఢనమ్మకం అంటారు. సో ఎనీవే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఓకే, ఇలా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని అవేర్నెస్ కల్పించాలనుకుంటున్నారు. సో ఇంకా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
Thanks.
So ఇక్కడ చాలా మంది పేరెంట్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ మార్క్స్ తక్కువ వచ్చాయి, మార్క్స్ తక్కువ వచ్చాయి అంటున్నారు. సో మీ అందరికీ తెలుసా సివిల్స్ టాపర్ శక్తి దూబే తెలుసా మీకు? ఆమెకి ఎన్ని మార్క్స్ వచ్చాయి తెలుసా మీకు? సో నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నా. ఇప్పుడు మీరు 10th class 2025 10th class వచ్చింది అంటే 24 25 24 అంటే 2024 25 బ్యాచ్ మీది. అలాగే 24 25 బ్యాచ్ సివిల్స్ ఎగ్జామ్స్ రాశారు. మీరంతా సివిల్స్ కావాలనుకుంటున్నారు ముగ్గురు. వాళ్ళలో ఒక శక్తి దూబే అనే టాపర్ వచ్చింది. ఆమెకి ఎన్ని మార్క్స్ వచ్చాయి తెలుసా మీకు?
I guess fail ఏమన్నా.
ఇప్పుడు మీకు టాప్ మార్క్స్ అంటే వచ్చాయి. టాప్ ఇప్పుడు మండల టాపర్ అంటే ఎవరు? సెకండ్ ఇయర్ ఉంటుంది కదా. అలాగే ఇప్పుడు రిజల్ట్ వచ్చిన దాంట్లో సివిల్స్ రిజల్ట్ వచ్చిన వాళ్ళు టాపర్ శక్తి దూబే అని ఆమె వచ్చింది. ఆమెకు వచ్చిన మార్క్స్ ఏంటంటే 1048. ఎన్నికి? 2025కి. 2025 మార్క్కి 2025 మార్కులకి ఆమెకు వచ్చిన మార్కులు ఎన్ని తెలుసా? 1048. ఆమె టాపర్. అంటే దగ్గర దగ్గర ఎంత పర్సెంటేజ్ తెలుసా? 50.51628295 marks percentage, అంటే 51%. అంటే ఇక్కడ 51% ఎంత తెలుసా మీకు? 300 మార్క్స్. అంటే ఇక్కడ 10th క్లాస్లో 300 మార్కులు వచ్చిన పర్సన్కి టాపర్ వచ్చిందంటే, ఇప్పుడు మీరు ఇందాక బాధపడుతున్నారు చాలా మంది, నాకు మార్క్స్ తక్కువ వచ్చాయి, నాకు మార్క్స్ తక్కువ వచ్చాయి. మీకు అందరికీ 90 అబోవ్ ఉన్నాయి. అక్కడ శక్తి దుబేకి ఎన్ని మార్క్స్ వచ్చింది? 50%. ఆమె టాపర్ అయింది. అలాగే సివిల్స్లో ఒక 1000 వరకు ఉంటాయి పోస్టులు. అందులో వచ్చిన లోయర్కి ఎన్ని తెలుసా మార్క్స్? టాపర్కి 1048. ఎన్ని మార్కులకి? 2025 మార్క్స్కి. అలాగే లోయర్ మార్క్ ఉంటుంది చూసావా, అంటే ఒక 1000 పోస్టులు ఉంటే 1000 ర్యాంక్ అనమాట. ఎన్ని తెలుసా? నియర్లీ 800, 800 to 850 ఆ మధ్యలోనే ఉంటాయి అనమాట. అంటే ఇక్కడ నేనేం చెప్తున్నానంటే మార్క్స్ అనేది తక్కువ వచ్చినాయని మీరు బాధపడద్దు. మీరు సివిల్స్ సాధించాలన్నా అక్కడ వచ్చిన మార్కులు ఎన్ని? 50%. మీకు ఒక్కొక్కరికి 95 to 99% వచ్చాయి. ఇక్కడ మార్కులు కాదు ఇంపార్టెంట్, మీరు కన్సిస్టెన్సీగా మీరు ఏదైతే చూజ్ చేసుకున్నారో దాన్ని ఎంతవరకు మీరు కన్సిస్టెంట్గా అప్లై చేస్తారు అదే మీ విజయానికి మెయిన్ అవుతుందన్నమాట. సో ఎప్పుడే కానీ మార్క్స్ తక్కువ వచ్చాయని ఫీల్ కావద్దు. If in case మీకు కనుక మార్కులు తక్కువ వచ్చినాయని మీకు అనిపిస్తే మీ పక్కన వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు 500 వచ్చాయి, మీ ఫ్రెండ్కి వచ్చేసి 550 వచ్చాయి. మీరు ఎప్పుడే కానీ మీ ఫ్రెండ్తో కంపేర్ చేసుకోవద్దు. 500 వచ్చాయి కదా, 501 ఎలా తెచ్చుకోవాలి అనే ట్రై చేయండి తప్ప ఎప్పుడే కానీ నేను 551 తెచ్చుకోవాలని చెప్పి మీరు ట్రై చేయొద్దు. నేను ఎందుకు ఈ మాట పర్టికులర్గా చెప్తున్నా అంటే 50% మార్కులు వచ్చిన పర్సనే సివిల్స్ టాపర్ అయిందంటే సో మీరు అంతకంటే ఎక్కువ అవ్వచ్చు. కానీ ఎందుకు కాలేకపోతున్నారంటే కన్సిస్టెన్సీ లేకపోవడం వల్ల సరైన గోల్ ఇప్పుడు మీరు ఏదైతే ఇంతవరకు చేశారో అలాగే అక్కడ కూడా ఎగ్జామ్ ఉంటుంది. మీరు ఏదైతే కన్సిస్టెన్సీగా ఉంటారో అప్పుడే మీరు వెళ్ళిపోతారు. ఎప్పుడైతే మీరు డౌన్ అవుతారో, నాకు 2 మార్కులు తక్కువ వచ్చాయి, నేను మండల్ టాపర్ రాలేను, అవన్నీ ఎవరిక్కడ కన్సిడర్ చేయలేవు. మీరు లైఫ్లో ఎంత ఉన్నత స్టేజ్లో సెటిల్ అవుతారని చూస్తారు. కాబట్టి మీ అందరికి కూడా నేను చెప్పేది ఏంటంటే, అలాగే ఎవరైతే మార్క్స్ తక్కువ వచ్చాయనుకుంటున్నారో జాగ్రత్త వినండి, మీకోసమే. ఎందుకంటే పర్టికులర్గా 50% వచ్చిన వాళ్ళే సివిల్స్ టాపర్ అయ్యారు, వీళ్ళంతా కూడా సివిల్స్ కావాలనుకుంటున్నారు. కాబట్టి మార్క్స్ మ్యాటర్ కాదు ఇక్కడ. నువ్వు ఒక వర్క్ కోసం కన్సిస్టెన్సీగా ఎంత ఫోకస్గా పనిచేస్తున్నావు. సో shining stars అవార్డులో ఎవరైతే కలెక్టర్ గారు ఉన్నారో, కడప జిల్లా కలెక్టరు చెరుకూరు శ్రీధర్ గారు కూడా అదే మాట చెప్పారు. సో మీరందరూ సివిల్స్ కావాలంటున్నారు, ఓకే తప్పు లేదు, కానీ సివిల్స్ ఒకటే కాదు, చాలా ఉన్నాయి. ఏదైనా చూజ్ చేసుకోండి, ఒక సెక్టార్ చూజ్ చేసుకోండి, దాంట్లో టాప్ ఉండడానికి ట్రై చేయండి. ఏ సెక్టార్ అయినా తీసుకోండి, సాఫ్ట్వేర్ కానీ సివిల్స్ కానీ స్కూల్ టీచర్ కానీ ఏదైనా సెలెక్ట్ చేసుకొని దాంట్లో టాప్ రావడానికి నేను ఏ విధంగా కష్టపడాలి అనేది మీరు నేర్చుకోవాలి. అలా నేర్చుకున్నప్పుడు ఆటోమేటిక్గా మన సొసైటీలో గుర్తింపు వస్తుంది. ప్రతి ఒక్కరు సివిల్స్ అంటున్నారని చెప్పేసి ఆయన ఆ టాపిక్ చెప్పాడు, గుర్తుందా మీకు? సో నేను కూడా మీ నుంచి అదే కోరుకుంటా, ఎప్పుడే కానీ మార్క్స్ కన్సిడర్ చేసుకోవద్దు, నీలో ఇంప్రూవ్మెంట్ ఎంత ఉంది. ఇప్పుడు 51% వచ్చింది, నెక్స్ట్ 52% రావడానికి ట్రై చేయాలి. అంతే, మన పక్కన 100% వచ్చినా మనకు అనవసరం, ఎందుకంటే కన్సిస్టెన్సీ ఎవరైతే చేస్తారో వాళ్ళే మూవ్ అవుతారనమాట. ఎనీవే మీరందరూ మంచి మార్క్స్ సంపాదించారు కాబట్టి సో మీరు అనుకున్నది నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.